పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఎమ్మెల్యేలు ఇక మారాల్సిందేనా? చంద్రబాబు హెచ్చరికలు అలాగే ఉన్నాయిగా. నాయుడు గతం కంటే భిన్నంగా కనిపిస్తున్నారా? వారి రాజకీయ మనుగడకు ముప్పు తప్పదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతం కంటే భిన్నంగా కనిపిస్తున్నారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు పాలన, అభివృద్ధి అంటూ ఒకే పాట పాడేవారు. కానీ 2019 ఎన్నికల తర్వాత చంద్రబాబులో అనూహ్య మార్పులు కనిపిస్తున్నాయి. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నేతల కన్నా క్యాడర్ అండగా నిలిచిన విషయాన్ని ఆయన పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. గతంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తల గురించి ప్రస్తావించిన దాఖలాలు లేవు. 14 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన 18 గంటలు శ్రమించిన రాష్ట్రం కోసం పనిచేసేవారంటారు. అంతే తప్ప కార్యకర్తల గురించి క్షణం కూడా ఆలోచించేవారు కాదన్నది అతని అభిప్రాయం. కానీ 2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా నేతలు, కార్యకర్తలపై అక్రమ కేసులు నమోదు కావడంతో పాటు తనను కూడా 53 రోజుల పాటు జైల్లో ఉంచడంతో అప్పుడు కార్యకర్తలు చూపించిన తెగువ, సాహసాన్ని చంద్రబాబు మర్చిపోలేకపోతున్నారు. అందుకే ఈసారి గతం కంటే భిన్నంగా కనిపిస్తున్నారు. గతంలో ముఖ్యమంత్రి హోదాలో ఎక్కడికి వెళ్లినా అక్కడ అధికారిక కార్యక్రమాలకు మాత్రమే పరిమితమయ్యేవారు. ఆ కార్యక్రమంలో పాల్గొని తిరిగి వీలైనంత త్వరగా రాజధానికి చేరుకునేవారు. నిత్యం అధికారులతో సమీక్షలు చేస్తూ గడిపేవారు. అలాగే తనిఖీల పేరుతో అధికారులను పరుగులు పెట్టించేవారు, వార్నింగ్లు ఇచ్చేవారు. ఇప్పుడు మాత్రం ఎక్కడకు ముఖ్యమంత్రి హోదాలో వెళ్లినా అక్కడ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొంటున్నారు. పార్టీకి కార్యకర్తలు ఎంత ముఖ్యమో తెలియజేస్తున్నారు. నేతలు పార్టీని విడతారు కానీ కార్యకర్తలు జెండాను వదలరని చెప్తున్నారు. ఇక ఎమ్మెల్యేలకు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. నియోజకవర్గంలో కార్యకర్తలను పట్టించుకోకుంటే ఊరుకోబోనని, ఎన్నిసార్లు టీడీపీ కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేశారనేది ఎమ్మెల్యేలు ఎదుటే లెక్కలు వేసి చెప్తున్నారు. కార్యకర్తల అండలేనిది ఎవరు గెలవలేరన్న విషయాన్ని గుర్తుంచుకోవాలంటూనే వారికి అవసరమైన సాయాన్ని అందించేందుకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని కూడా సూచిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఏర్పడి 50 ఏళ్లు కావస్తుండడం, సీనియర్ నేతలు పాతకుపోయి ఉండడంతో వారి ఎన్నికల సమయంలోనే క్యాడర్ను పట్టించుకుంటారనేది వాస్తవం. అనేక నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. తమ ఆర్థిక ప్రయోజనాలే ముఖ్యంగా ఎమ్మెల్యేలు పనిచేస్తుండడంతో కార్యకర్తలు అనేక చోట్ల ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారన్న విషయం చంద్రబాబు దృష్టికి రావడంతో ఆయన పార్టీ కార్యకర్తలను కాపాడే దిశగా చర్యలు ప్రారంభించారు. క్యాడర్ను విస్మరిస్తే ఊరుకునేది లేదని, ప్రతిదీ కౌంట్ అవుతుందని ఆయన హెచ్చరిస్తున్నారు. కార్యకర్తల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటుండడంతో ఎమ్మెల్యేలు కూడా ఇక అలర్ట్గా ఉండాల్సిందేనంటున్నారు. లేకుంటే ప్రతిదీ కౌంట్ అయి తమ రాజకీయ మనుగడకు ముప్పు తప్పదని కూడా ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇస్తున్నట్లే ఉంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.